నాకు ఎప్పటి నుంచో ఒక చిన్న డౌట్. ఇప్పుడు శివుని స్వామి అంత పెద్ద దేవుడు కదా, మరి అలా ఎలా ఒక చిన్న బాలుడి శిరస్సును ఖండించాడు?
ఇది లోక కళ్యాణం కోసం జరిగిన సంఘటన. పూర్వం gajasurudu, mushikasurudu అని ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వాళ్ళు ముల్లోకాలని సర్వనాశనం చేయాలని అనుకుంటారు.
మూషికాసుడికి ఒక వరం ఉంటుంది. తనని బ్రహ్మ సృష్టిలో పుట్టనివాడు, రెండు రూపాలు కలవాడు, రెండు జన్మలు కలవాడు, గుణశ్రేష్ఠుడు, ఇంకా సర్వశక్తులు కలవాడు మాత్రమే చంపగలడు అని. వినాయక స్వామి సర్వశక్తులు కలవాడు. ఎందుకంటే పార్వతీ అమ్మవారు తన శక్తులన్నింటినీ కలిపి తన ఒంటి మీద రాసుకున్న నలుగు పిండితో ఒక బొమ్మను చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తుంది. ఆ పిల్లవాడే వినాయకుడు. అందువల్ల బ్రహ్మ సృష్టిలో కాకుండా పార్వతీదేవి శక్తులతో పుట్టి అయోనిజుడు సర్వశక్తి సంపన్నుడు అవుతాడు.
పరమశివునికి అన్నీ తెలుసు కాబట్టే లోక కళ్యాణం కోసం వినాయక స్వామి తల ఖండించి ఆ తర్వాత ఉత్తరముఖంగా మరణస్థితిలో ఉన్న ఒక ఏనుగు తల తీసుకొచ్చి వినాయకునికి అర్పించి మళ్ళీ బతికిస్తారు. అలాగా వినాయక స్వామి రెండు రూపాలు కలవాడు అయ్యాడు, రెండు జన్మలు కలవాడు అయ్యాడు. అలా వినాయకుడు ఒకటి నరుడు మొహము, రెండవది గజరూపము ధరిస్తారు. అలా ద్విరూపుడు ద్విజన్ముడు అయి మూషికాసురుని వధించడానికి కావలసిన వాటిని పొందేలా చేస్తాడు పరమశివుడు.